నమస్కారం, J Digital News కి స్వాగతం. ప్రతి శుక్రవారం జగ్గంపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బారు నిర్వహించడం జరుగుతుందని, దీన్ని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా సీఎం చంద్రబాబు నేతృత్వంలో అమలు చేసిన ప్రజా దర్బారు కార్యక్రమాన్ని శుక్రవారం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ప్రజల దగ్గర నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఉంటుంది. అధికారికంగా ఎమ్మెల్యే ఆఫీస్కి ఒక సారి ఇలా రండి. మీరు ఇలా చూడండి. గ్రీవెన్స్ నడపడానికి నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలని కూడా మీకు అందుబాటులో ఎప్పుడు ఆఫీసులో ఉండడానికి ఒక ఐదుగురిని ఎంప్లాయీస్ని కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ స్వర్ణాంధ్ర విజన్ 2020 47 దీన్ని పురస్కరించుకుని మరి ఆ సందర్భంగా ప్రతి శుక్రవారం మనకి గ్రీవెన్సీ ఉంటుంది. ఇక్కడికి వచ్చి మీరు ఇచ్చినటువంటి ఆ రిప్రజెంటేషన్స్ని పరిశీలించి వాళ్ళు నోట్ చేసుకుని సంబంధిత అధికారులందరికీ కూడా వాళ్ళు పంపించడం జరుగుతుంది. పర్సనల్గా నేను మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి ఆ రకంగా మనం ఉపయోగించుకోవాలి. అంతేగాని నా మీదకి వచ్చేసి పడిపోయి మీరు ఇది చెప్పేయండి అది చెప్పేయండి అంటే ఇది కాకుండా ఒక సిస్టమేటిక్గా పనులు జరుగుతాయి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి మీ అందరినీ మనవి చేసుకుంటూ ఈరోజు ప్రారంభం అని కూడా నాకు ఇక్కడికి వచ్చేదాకా తెలదు. ప్రారంభం అన్నప్పుడు 10 అన్ని గ్రామాలకి చెప్పినట్టయితే గ్రామాల నుంచి కూడా అందరూ వద్దురు. దీనికి ఈ రకంగా ఒక అవగాహన కలుగును. కేవలం ఫోటో కోసమే కార్యక్రమం కాకుండా పనుల కోసం కార్యక్రమం అనేటటువంటి విధానంలో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడి నుంచైనా వచ్చే శుక్రవారం నుంచి ఖచ్చితంగా ఆ రకంగా అందరికీ తెలియజేసి గ్రీవెన్స్ డే అంటే పిటిషన్లు తీసుకునే రోజు ఎమ్మెల్యే కార్యాలయంలో అనేటటువంటి దీనికి అందరికీ అవగాహన కల్పించాలి. దీని మీద బాధ్యత మా పిఎల్ తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈసారి ఎవరికి ఏ పని ఉంటే వచ్చి మాట్లాడితే దాన్ని ఆన్ రికార్డ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. దాన్ని మనం పని అయ్యే వరకు కూడా అయ్యేదైతే పని అయ్యే వరకు పనిచేసేటటువంటి దాని పర్సూయింగ్ కూడా ఉంటుంది. ఈ ఐదుగురు కార్యక్రమం కూడా అదే. నీ పేరేం పేరు చెప్పు.